సెలబ్రిటీలు బట్టలు, వేసుకునే చెప్పులు, పెట్టుకునే వాచ్, తిరిగే కార్లు, ఉండే ఇల్లు వీటిపైన ఎక్కువ దృష్టి పెడుతుంటారు నెటిజన్లు. వాటిలో డిఫరెంట్గా ఏదైనా వాడుతున్నారు అంటే చాలు ఆ వస్తువులను, వాటి కాస్ట్ను వైరల్ చేస్తుంటారు అభిమానులు. తాజాగా మెగాస్టార్ పెట్టుకున్న వాచ్ కాస్ట్ వైరల్ అవుతుంది. వరుణ్ తేజ్ హీరోగా నటించిన ఆపరేషన్ వాలంటైన్ ప్రీ రిలీజ్ వేడుకకు ముఖ్య అతిథిగా వెళ్లారు. ఈ ఈవెంట్లో ఉన్నంత వరకు ఆయన చాలా ఉత్సాహంగా కనిపించారు. ఇక ఎయిర్ ఫోర్స్ గురించి చాలా గొప్పగా మాట్లాడారు. ఆయన స్పీచ్ అదిరిపోయింది. అయితే అందరి ఆలోచన ఆయన మాట్లాడే దానిపైన ఉంటే కొందరు మాత్రం ఆయన వేసుకున్న డ్రెస్, పెట్టుకున్న వాచ్, మెగాస్టార్ స్టైల్ పై దృష్టి పెట్టారు. స్టైలిష్ లుక్ లో మెగాస్టార్ చాలా హుందాగా కనిపించారు. అంతేకాదు ఆయన చేతికి పెట్టుకున్న కాస్ట్లీ వాచ్ కూడా నెటిజన్ల దృష్టిని ఆకర్షించింది. మెగాస్టార్ తన చేతికి లాన్స్ సోహ్నే అనే బ్రిటిష్ కంపెనీకి చెందినది ఈ వాచ్ అంటూ అభిమానులను ఇటు నెటిజన్లను తెగ ఆకర్షిస్తోంది. అంతేకాదు ఈ వాచ్ ధర ఎంత అని ఫ్యాన్స్ నెట్టింట్లో ఆరా తీస్తున్నారు. దాని ధర తెలిసి షాక్ అవుతున్నారు. మెగాస్టార్ వాచ్ గురించి న్యూస్ ను వైరల్ చేస్తున్నారు. ఈ వాచ్ మార్కెట్ విలువ మన ఇండియా కరెన్సీలో చెప్పాలంటే 50,56,747 రూపాయలు. ఈ విషయం తెలిసిందే నెటిజన్లు నోరెళ్లబెడుతున్నారు. ఒక్క వాచ్ కోసం మెగాస్టార్ చిరంజీవి అంత ఖర్చు పెట్టారా అంటూ నెటిజన్లు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. మెగాస్టార్ ప్రస్తుతం వరుస సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్నారు. బింబిసార దర్శకుడు వశిష్ఠ తెరకెక్కిస్తున్న vishwambhara అనే సోషియో ఫ్యాంటసీ చిత్రంలో నటిస్తున్నారు. ఇందులో ఆయనకు జోడీగా త్రిష నటిస్తున్న సంగతి తెలిసిందే.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.